Legacy Telugu Stories. పిల్లల నీతికథలు. జమీందారు గారి పడవవాడు. చంద్రగిరి జమీందారుకు పడవ నడిపేవాడు కావాలని ప్రకటన ఇచ్చాడు. ఆయనకు దగ్గరలో ఉన్న నదిలో సాయం వేళల్లో పడవ షికారు చేయడం అంటే చాలా ఇష్టం. నది కొండవారగా ఎన్నో మలుపులు తిరుగుతూ చాలా ఉధృతంగా ప్రవహించేది. అందువల్ల పడవ నడిపేవాడు చాలా నేర్పరి అయి ఉండాలని ఆయన షరతు పెట్టాడు. ఆయన చెప్పిన విధంగానే దివాన్ చాలామందిని పరీక్షించి చివరకు పోలయ్య, జాలయ్య అనే వాళ్లను జమీందారు దగ్గరకు తీసుకుని వచ్చి, అయ్యా, ఈ పోలయ్య పడవ నడపడంలో మంచి నేర్పరే కాక గజ ఈతగాడు. పోతే ఈ జాలయ్య కూడా పడవ నడపడంలో చెప్పుకోదగిన నేర్పరే కానీ అంత పెద్ద ఈతగాడు మాత్రం కాదు అని చెప్పాడు. జమీందారు ఆ ఇద్దరినీ రేపు రమ్మని చెప్పి వాళ్ళు వెళ్ళిపోగానే దీవాన్తో ఆ జాలయ్యను రేపు రాగానే పనిలోకి తీసుకోండి అని చెప్పాడు. అందుకు దివాన్ ఆశ్చర్యపోతూ, అయ్యా, అదేమిటి, గజ ఈతగాడు పోలయ్యను కాదని అంతగా ఈతరాని ఆ జాలయ్యకు పని ఇద్దామనుకుంటున్నారు అన్నాడు. జమీందారు చిన్నగా నవ్వి, పడవ నడపడంలో ఇద్దరూ నేర్పరులే, ఇక ఈతలో మాత్రం ఆ పోలయ్య ఘటికుడు. అలాంటివాడు తగిన జాగ్రత్తగా ఉండడు. కారణమేమిటంటే ఒకవేళ ఏదైనా ప్రమాదం జరిగినా సునాయాసంగా నదిని ఈదుకుపోగలనన్న ధైర్యం వాడికుంటుంది. జాలయ్యకు అంతగా ఈతరాదు కనుక పడవ నడపడంలో అతి జాగ్రత్తగా ఉంటాడు. అలాంటి వాడి చేతిలో వాడి ప్రాణానికే కాదు నా ప్రాణానికి ముప్పు ఉండదు, అవునా అని అడిగాడు. నేనింత దూరం ఆలోచించలేదు, తమరు ఆ ఇద్దరిని బాగా అంచనా వేశారు అన్నాడు దివాను తృప్తిగా.